హాయ్ అండి, ఈరోజు మనము చేసుకోబోయే రెసిపీ వచ్చేసి మటన్ కుర్మా. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తింటే లైఫ్లో వదిలిపెట్టరు, అంత రుచిగా ఉంటుందండి. మీకు నచ్చినట్టయితే మీరు ట్రై చేయండి. ఇప్పుడు మటన్ని ఈ విధంగా చూడండి, నీళ్ళ నిమ్మైతే అస్సలు ఉండకూడదండి. ఇలా బాగా ఉడికించుకొని మనము ఇలా వేసుకోవాలి. మీరు కారం ఎక్కువ తినేటట్టయితే ఎక్కువ యాడ్ చేసుకోండి. నేనైతే 3 స్పూన్లని కారం యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక అర స్పూను పసుపుని యాడ్ చేసుకుందాము. రుచి బాగుండాలి అంటే సాల్ట్ వాడకుండా కల్లుప్పుని వాడండి. ఇప్పుడు ఇందులో వాటర్ పోసి ఉడికించుకుందాం. ఇందులో ఆల్రెడీ మనము బాగా నిమ్ము లేకుండా బాగా ఉడికించి పెట్టుకున్నాము. ఇందులో కుర్మాకి కావాల్సినవి ఇప్పుడు ఒక మిక్సీ తీసుకుందాము. ఇందులో ఒక 6 జీడిపప్పుల్ని తీసుకోండి, ఒక 2 పచ్చిమిర్చిని తీసుకోండి, 2 ఆనియన్ని ఇలా కట్ చేసుకోవాలని మిక్సీ పట్టుకుందాము. అలాగే 2 టమోటాలని తీసుకుందాము. చాలా సింపుల్గా చాలా రుచిగా చేసుకుందామండి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు 2 చెక్కలు, 2 యాలక్కాయలు, 4 లవంగాలు, ఒక బిర్యానీ ఆకు, కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీర. అంటే మటన్ ఉడికేటప్పుడు ఇవన్నీ వేసుకుంటే మనకు మటన్ కుర్మా చాలా టేస్ట్ వస్తుంది. అలాగే ఒక 10 మిరియాలను తీసుకొని కచ్చాబచ్చాగా అలా నలగొట్టుకోండి. ఇప్పుడు వీటిని ఇందులో యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక మూత పెట్టి బాగా ఉడికించుకుందాము. మటన్ని ఈ విధంగా ఉడికించుకుందాము. మటన్ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. మటను బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ మటన్ కుర్మాలోకి కావాల్సిన మసాలా దినుసుల్ని తెలుసుకుందాము. ధనియాలు, చెక్క, ఒక 5 మొగ్గలు, ఒక యాలక్కాయి, గసాలు, తెల్లబాయిలు, కొబ్బరి, అల్లం. వీటిని మొత్తం ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. ఎర్రగడ్డ, టమోటాలు, జీడిపప్పు, కొత్తిమీర మనము ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. వీటిని ఇలా మిక్సీ పట్టుకుందాం. మటను బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఇప్పుడు కొన్ని మసాలా దినుసులు ఇందులో యాడ్ చేసుకుందాము. జాపత్రి అది. ఈ మటన్ కర్రీలో అయితే మనము ఆల్రెడీ మిరియాలు, చెక్క, మొగ్గ, యాలక్కాయల్ని అన్నిటినీ ఇందులో యాడ్ చేసేసాము. ఇందులో తిరగమాతలో యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ విధంగా ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం ముందుగా వేసి పెట్టుకున్న టమోటా, ఆనియన్స్, జీడిపప్పు మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసుకుందాము. ఆయిల్ బాగా హీట్ ఎక్కింది. ఇప్పుడు ఆనియన్ని బాగా వేగనివ్వాలి. ఇందులో నుంచి ఆయిల్ బయటికి వచ్చేంత వరకు ఈ ఆనియన్ని బాగా వేగాలి. ఇప్పుడు కొంచెం జీలకర్ర పొడిని కూడా వేసుకోండి. ఇప్పుడు మసాలా వేసుకున్నాం కదా, ఈ మసాలాను కూడా ఇందులో వేసుకోండి. ఇందులో నుంచి ఆయిల్ డివైడ్ అయ్యేంత వరకు బాగా వేగాలి. ఇందులో కొంచెం కొత్తిమీర, పుదీనాను కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న గ్లాసు పెరుగును కూడా తీసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు నచ్చితే ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఇప్పుడు వాళ్ళైతే దీన్ని ఈ మటన్ని నూనెలోనే వేపుతారు. మేమైతే పాతకాలం వాళ్ళం కాబట్టి ఇలా మా పాత టెండులో తయారీ విధానాన్ని మీకు చూపెడుతున్నాను. నేను ఆయిల్లో అయితే మటన్ని ఉడికించుకోను. నేను మటన్ని వాటర్ వేసి ఉడికించుకొని ఈ విధంగా మసాలాల్ని ఇలా చేసి ఈ మటను కుర్మాలో యాడ్ చేసుకుంటాను. టేస్ట్ అయితే అమోఘంగా ఉంటుంది. మసాలా నుండి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మసాలాని మనము బాగా వేగనివ్వాలి. ఈ విధంగా ఆయిల్ అయితే బాగా పైకి తేలాలి. అప్పుడు ఉడికించుకున్న మటన్ని ఈ మసాలా కుర్మాలో యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ మటన్ని మసాలాని ఈ గరిటెతో బాగా తిప్పుకోవాలి. మటన్ కుర్మా రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత టేస్టీగా ఉందో. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీరని యాడ్ చేసుకుందాం. అంతేనండి, మటన్ కుర్మా అయిపోయింది. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.